ఎలా ఉండారు? అందరూ బాగుంటారు అని అనుకుంటాను. ఇంతవరకు ఎవరు చెప్పకుండా ఉండే ఒక ఇన్‌స్టంట్ హెయిర్ డై ఈరోజు మనం చేయబోతాము. ఈ ఈ ఇన్‌స్టంట్ హెయిర్ డై వచ్చి కేరళ వైద్యుడు చెప్పించిన ఇన్‌స్టంట్ హెయిర్ డై, చాలా బాగుంటుంది. ఇది ఎట్ట చేస్తామని చూస్తాం. ఇన్‌స్టంట్ హెయిర్ డైకి మన స్టవ్ వెలిగించుకున్నామా, ఇనుము బాండలు స్టవ్లో పెట్టుకున్నాము. ఫస్ట్ కావాల్సింది వచ్చి మన ఎర్రగడ్డ పైన ఉండే ఈ పొట్టుమా. ఈ ఎర్రగడ్డ పొట్టు వచ్చి మన జుట్టుకు చాలా మంచిది, చాలా బాగుంటుంది. నలుపు అట్టనే నిలిచి ఉండేదానికి చాలా యూస్ అవుతుంది. ఈ ఎర్రగడ్డ పొట్టుని నేను వచ్చి ఇనుము బాండలు వేసేసినాను. స్టవ్ వచ్చి సిమ్లో పెట్టుకునేసి బాగా వేయించుకుంటామ్మా. ఇది కేరళ వైద్యుడు చెప్పించింది మా. ఇది ఇది చాలా బాగుంటుంది. ఇది ఇంతవరకు ఎవరు చూపించిన ఒక వస్తువు వచ్చి ఇప్పుడు పెట్టి మనం చేయపోతాము. ఆ వస్తువు ఏది అనేసి నేను మీకు చూపిస్తాను నేను. దీంతో పాటు నల్ల జీలకర్రమా, నల్ల జీలకర్ర కూడా మన జుట్టుకు వచ్చి చాలా బాగుంటుంది. మంచి నలుపు అట్టనే ఉండేదానికి ఇది బాగా యూస్ అవుతుంది. పొడుగు వచ్చేదానికి, జుట్టు ఊడకుండా ఉండేదానికి, షైనింగ్ ఉండేదానికి అన్నిటికీ మన నల్ల జీలకర్ర చాలా యూస్ అవుతుంది మా. ఇప్పుడు చూడండి, ఎర్రగడ్డ పొట్టు నల్ల జీలకర్ర వేసి ఇదే మరిగి వేయించుకుంటానే ఉండాలమ్మా. బాగా నల్ల పడేంత వరకు వేయించుకోవాలా. ఇది నల్ల జీలకర్ర బాగా చిట్టపట్లాడుతుంది. ఇంతవరకు వేయించుకుంటా ఉంటాము. ఇప్పుడు మనం ఒక ముఖ్యమైన వస్తువు ఒకటి చూపిస్తామమ్మా. ఇది ఇది ఎవరు పెట్టి చేసింది లేదు ఇంతవరకు, వైద్యుడు చెప్పించినట్టు మేము చేసి ఉండాము. ఇది చాలా చాలా బాగుంటుంది. నలుపు అట్టనే నిలిచి ఉండేదానికి మనకు యూస్ అవుతుంది. ఇది ఏమంటే మా మనం ఉండండి, సిమ్లో పెట్టుకోండి స్టవ్ సిమ్లో పెట్టుకోండి మా మీరు స్టవ్ని. ఇక్కడ చూడండి మా, ఇది ఏం పువ్వు అంటే మన తంగేడు పువ్వు మా. ఎల్లో కలర్గా ఉంటుంది చూస్తారా. ఇది ఇది వచ్చి మనకు నాటు మందు అంగిట్లో ఈ మరి ఎండపెట్టి అట్టనే అమ్మతారుమా. మీరు అది అట్టనే తీసుకొని వచ్చుకోండి. ఇలా మీ ఇంటి దగ్గర ఈ చెట్టు ఉంటే దీన్ని ఎత్తి ఈ ఆకు పువ్వు అన్ని ఎండపెట్టినారంటే చాలా బాగుంటుంది మనకి ఇన్‌స్టంట్ హెయిర్ డై చేసేదానికి. ఇది వచ్చి మనకి ముఖానికి నలుగు పిండి చేసేదానికి కూడా ఇది యూస్ చేసుకుంటారు. చాలా బాగుంటుంది ఇది. ఈ ఒక్క వస్తువు మనకు జుట్టు బాగా నల్లగా ఉండేదానికి బాగా యూస్ అవుతుంది మా. ఇప్పుడు ఇదిని వేసేసి ఇవన్నీ మనం బాగా నల్లగా వేయించుకోవాలా. ఇక్కడ చూడండి, మనకు అన్నీ బాగా ఏగతా ఉంది. ఒకే ఒక్క నిమిషంలో మనం రెడీ రెడీ అయిపోవచ్చు మా. ఈ పొడి మాత్రం మన చేతిలో ఉంటే చాలు. ఒక్కసారి చేసి మీరు డబ్బాలో ఎత్తి పెట్టుకోండి. ఎత్తి పెట్టుకున్నారంటే చాలు మా, మనకు బాగా నెలల లెక్క ఏం పాడు కాదు, అట్టనే ఉంటుంది మా. ఎన్ని నెలలనాను ఉంటుంది మనకు, ఏం కాదు. ఇక్కడ చూడండి, మనకు బాగా అన్ని చేరి బొరు బొరునేసి బాగా ఏ ఏగతా ఉంది మా.
కొంచెం ఎర్రగడ్డ వచ్చి మనకు నల్లపడాలా. అయితే చూడండి మా, మనకు బాగా నల్ల పడిపోయింది చూస్తారా, మన కలర్ మారిపోయింది అన్నీ. ఇప్పుడు చూస్తున్నారంటే మనకు గంటిలో వచ్చి ఆయిల్ వచ్చేసింది చూస్తారా, బాగా ఆయిల్ వచ్చేసింది. ఇంతవరకు మనం వచ్చి వేయించుకోవాలా. మనం ఏం చేసినాము ఇప్పుడు వచ్చి నేను స్టవ్ ఆర్పేస్తాను. స్టవ్ ఆర్పేసి బాగా ఆరాలమ్మా. ఆరినాక నేను మీకు చూపిస్తాను. ఇది బాగా ఆరనిమా, ఆరినాక పొడి చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇప్పుడే మనకు బాగా పొడి అయిపోయింది చూస్తారా. ఇది నున్నగా పొడి చేసేసి మీకు నేను చూపిస్తాను మా. మనకు ఇన్స్టెంట్ హెయిర్ డైకి వేయించుకునింది పొడి చేసేసిన కొంచెం తేమ కదమ్మ వచ్చును మనకు. కొంచెం ఏం చేసేటప్పుడే మీకు చూపించినాం కదా, ఆయిల్గా వస్తుంది మా. ఇది కొంచెం గద్దు తీసి ఒక్కర వేసి నేను మీకు కలిపి చూపిస్తాను. ఇది వచ్చి మనకు చాలా బాగుంటుంది మా. ఒకే ఒక డ్రాప్స్ మనం కొబ్బరి నూనె పోసుకుంటాము. మీ దగ్గర ఏముండదో మీరు అది పోసుకోండి. మీరు చూడండి, కలుపుతా ఉండా నేను. ఈ మాదిరిగా ఎత్తి మీకు జుట్టుకి ఏడాడ తెల్ల ఎంటుకలు ఉండాదో ఆడ పూసుకోండి, లేదంటే మీరు ఫుల్గాను పూసుకోండి. చేతిలోనో బ్రష్లోనో పెట్టి ఈ మాదిరి పూసుకోండి మా. ఇప్పుడు నేను చేతిలో పూసి మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి, నేను చేతిలో పూసుండా. ఇదే మరి పూసుకోండి మా. పూసేసి దువ్విన పెట్టి బాగా దువ్వేయండి, చాలా బాగుంటుంది. ఇది ఒట్టి నీళ్ళు పోస్తే పోదుమా, షాంపూ వేస్తే పోయేసును. ఒట్టి నీళ్ళు పోసి మీకు నేను చూపిస్తాను నేను. చూడండి మా, ఒట్టి నీళ్ళు పోస్తాను నేను. చూస్తారా, పోనేలా చూస్తారా. ఒట్టి నీళ్ళు పోసి ఇక్కడ కింద చూడండి, ఏం లేదు చూస్తారా, ఎంత బాగా షైనింగ్గా ఎట్ట ఉండొచ్చుండి మా, చాలా బాగుంటుంది. ఈ మరి ఒట్టి నీళ్ళు పోస్తే పోదుమా, షాంపూ వేస్తే పోయేసును. షాంపూ ఇప్పుడు చూడండి, షాంపూ వేసుకున్నా నేను చూస్తారా. షాంపూ వేస్తే పోయేసునుమా. దానివల్ల మీరు షాంపూ వేసుకోపాకండి, ఒట్టి నీళ్ళు పోసి ఈ మాదిరిగా కడిగినారంటే మీకు అట్టనే ఉండుమా నలుపు. ఇది వచ్చి మనకు కేరళ వైద్యుడు చెప్పిన ఒక ఇన్‌స్టంట్ హెయిర్ డై మా. ఇది ఎవరు చెప్పింది లేదు మా, ఇంతవరకు మేమే ఫస్ట్ వేసి ఉండాము ఈ మాదిరిగా. మీరు ఇదే మరి చేసి చూడండి, చేసి చూసేసి ఇదే మరి చేసి చూడండి. చేసి చూసేసి మీకు పట్టిందంటే లైక్ చేయండి, షేర్ చేసుకోండి మా. ఓకే మా, ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి. Thank you.